వ్యాపారాల్లోకి వేరే దాంట్లో పెట్టుకున్నాను, నా డబ్బులు నాకు వచ్చినాయా లేదా అనేది నాకు లెక్క.
హ్మ్. అవును.
కాబట్టినే ఇక్కడ పబ్లిక్ ఎవరు ఇన్వాల్వ్ కాల, పెద్దగా సీరియస్గా స్పందించలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చేస్తున్నాయి.
హ్మ్.
అదే సందర్భంలో అవతల ఉన్నటువంటి వాళ్ళ వ్యాపారాలు వాళ్ళకి బాగున్నాయి. ఈ డబ్బులు మామూలుగా అయితే కనుక బ్యాంకులో అప్పులు తీసుకునే ఈ వ్యాపారాలన్నీ చేయాలంటే గిలగిల్లాడాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి, వీళ్ళు సినిమాలకు ఫైనాన్స్ ఇచ్చారన్నది కూడా ఇక్కడ కీ పాయింట్. అది చట్టబద్ధంగా ఫైనాన్స్ ఇస్తే వడ్డీ ఎంత?
ఆహా! ఓకే. హ్మ్.
ముప్పావలా, రూపాయి, రూపాయి పావలకు మించి తీసుకోవడానికి వీల్లేదు, హయ్యెస్ట్ వడ్డీ.
హ్మ్. అవును.
కానీ ఇక్కడ అంతకంటే భారీ ఎత్తున వసూలు చేశారన్నటువంటిది ఒక అభియోగం.
హ్మ్.
దానికి ఇక్కడ వీళ్ళు ఏమైనా చూపించుతారా రిజర్వ్ బ్యాంక్కి?
హ్మ్.
చట్టబద్ధంగా అయితే చూపించాలి, ఎందులో పెట్టారు దాంట్లో అన్నటువంటి.
అవును. హ్మ్. హ్మ్.
లేదు కదా.
అవును.
వాస్తవంగా దీని లింక్ని దర్యాప్తే జరగల. దర్యాప్తు జరగాల్సిందేంటి?
హ్మ్.
ఇందులో జనాలు పెట్టుబడి పెట్టారండి, వాళ్ళ డబ్బులు వాళ్ళు వెనక్కి ఇచ్చేశారు, ఇదొక ఆస్పెక్ట్.
అవును. హ్మ్. హ్మ్.
కానీ అసలు పాయింట్ ఏంటి? ఈ డబ్బులు ఏ ఏ వాటిట్లలోకి పెట్టుబడులు మళ్లించారు, ఆయా వ్యాపారాల్లో చూపించారా లేదా?
హ్మ్. హ్మ్.
చూపించలేదంటే క్రైమే కదా ఆ వ్యాపారాలన్నీ కూడా.
అవును. హ్మ్.
ఇప్పుడు మనం ఒక వ్యాపారం పెట్టామంటే మన దగ్గరికి అందులో పెట్టుబడి ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఇది అధికారికంగా చూపించాలి వ్యవస్థలకి.
అవును. హ్మ్.
అలా చూపించారా లేదా?
హ్మ్. హ్మ్.
ఇదంతా దర్యాప్తు ఎవడు చేశాడు అసలు? ఆ స్థాయి ముందు.
హ్మ్.